తెలంగాణ తెలుగు 10వ తరగతి పాఠ్యపుస్తకంలోని సొంత వాక్యాలు, వాటి అర్థము మరియు వివరణ. మొదటిది, పలికి లేదనుట. అర్థం చెప్పినది కాదనటం. సొంత వాక్యం, మా వంశ చరిత్రలో పలికి లేదనటం ఎప్పుడూ లేదు. రెండవది, కురచగుట అంటే చిన్నగా కావటం. దర్జీ కుట్టిన చొక్కా మా పిల్లవాడికి కొద్దిగా కుర్చయింది. చేతులొగ్గు అర్థం చేతులెత్తి ప్రార్థించడం లేదా వేడుకొనటం. సొంత వాక్యం, ఎవరి దగ్గర చేతులొగ్గి యాచించడం మంచి పని కాదు. తర్వాత యాది చేసుకొను అంటే గుర్తు చేసుకొని లేదా గుర్తు చేసుకోవడం. సొంత వాక్యం, నేను నా స్నేహితుడు చిన్నప్పటి సంగతులు యాది చేసుకొని నవ్వుకున్నాం. పసందు అంటే ఇష్టం. మా అమ్మ చేతి వంటలు నాకు పసందుగా ఉంటాయి. రమ్యం అంటే అందం. ఆగ్రాలోని తాజ్మహల్ చాలా రమ్యంగా ఉంటుంది. తర్వాత క్షేత్రం, స్థలము లేదా పొలము. తిరుపతి క్షేత్రంలో వెంకటేశ్వర విగ్రహం ఎంతో అందంగా మరియు ప్రకాశవంతంగా ఉంటుంది. తర్వాత సయ్యాటలాడు, సయ్యాటలాడు. ఆకాశంలోని ఇంద్రధనుసు సయ్యాటలాడాయి. కల్లోలం, బ్రిటిష్ వారు మన దేశాన్ని అల్లకల్లోలం చేశారు. వెనుకాడరు, మనకు స్వాతంత్రం రావడం కోసం ఎంతోమంది వీరులు వెనకాడకుండా యుద్ధం చేశారు. దిక్కుతోచనప్పుడు, నాకు దిక్కుతోచనప్పుడు నేను మా తల్లిదండ్రుల సహాయం తీసుకుంటాను.
చెవివార్చి అంటే శ్రద్ధగా వినాలి. మంచి కోరి చెప్పే మంచి మాటలు చెవ్వార్చి వినాలి. గవిన్లలో అంటే గుహలు, గుహలలో. అడవిలోని సింహాలు గవిన్లలో ఎక్కువగా ఉంటాయి. కుటిలవాజితనం అంటే మోసగాడు, కపట బుద్ధి. కుటిలవారితో స్నేహం చేయడం మంచిది కాదు. పొలిమేర. మా ఊరి పొలిమేరలో ఎంతో చూడచక్కనైన ఆంజనేయుని విగ్రహం ఉంది. ఏకతాటిపై, ఒకే మాటపై నిలబడడం. సొంత వాక్యం: ప్రజలందరూ ఎప్పుడు ఏకతాటిపై నడిస్తేనే మన దేశం అభివృద్ధి చెందుతుంది. మచ్చుతునక అంటే ఉదాహరణ, ఎగ్జాంపుల్. మా తెలుగు ఆచార్యుల వారి యొక్క పాఠ్యబోధనలు మాకు ఒక మచ్చుతునక. మహమ్మారి అంటే వ్యాధి. కరోనా మహమ్మారి వలన ఎంతోమంది ప్రజలు మరణించారు. మాకు దీర్ఘం. నిరంతరం అంటే ఎల్లప్పుడూ. నేను నిరంతరం నా తల్లిదండ్రులను సంతోషంగా ఉంచుతాను. బాసిల్లు అంటే ప్రకాశించు. ప్రవక్త చెప్పే మాటలు మనల్ని బాసిల్లే విధంగా చేస్తుంది. ఉద్బోధించు అంటే మేల్కొలుపు. గాంధీ గారు కులమత భేదాలు రూపుమాపాలని ప్రజలకు ఉద్బోధించారు. దైన్య స్థితి అంటే దీన పరిస్థితి. భారతదేశ ప్రజలు ఇంకా దైన్య స్థితిలోనే ఉన్నారు. నరరూప రాక్షసుడు అంటే నీచుడు, నీచులు. పరాయి స్త్రీని అపహరించిన రావణుడు నరరూప రాక్షసుడు.
ముసురుకొను అంటే చుట్టుముట్టుకోవడం. మధ్యతరగతి మానవుడిని అనేక సమస్యలు ముసురుకుంటున్నాయి. ప్రాణం పోయి అంటే తిరిగి తీసుకురావడం. కేసీఆర్ గారు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి తిరిగి ప్రాణం పోశారు. గొంతు వినిపించడం. ప్రతి ఒక్కరూ ప్రజా సమస్యలపై తమ గొంతు విప్పి మాట్లాడాలి. యజ్ఞం అంటే యాగం. వర్షాలు పడాలని ప్రజలు వరుణదేవునికి యజ్ఞం చేశారు. వ్యాప్తి లేకుండా చేయడం. కరోనా వ్యాప్తిని అరికట్టాలంటే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. జంకని అడుగులు భయపడకుండా వేసేవి. మన దేశ సైనికుల జంకని అడుగులే మన దేశానికి శ్రీరామ రక్ష. ఎడారి దిబ్బలు బీడుగా ఉన్న ప్రాంతం. ఒంటెలు ఎడారి దిబ్బలను దాటుకుంటూ వేగంగా నడుస్తాయి. చెరగని త్యాగం చెదరకుండా ఉండేది. బలిచక్రవర్తి చెరగని త్యాగం చేశాడు. పుట్టినిల్లు. అమ్మాయిలు పుట్టినిల్లు నుండి అత్తవారింటికి వెళ్ళడానికి ఇష్టపడరు. పాటుపడడం. స్వతంత్రం తీసుకురావడానికి ఎంతోమంది పాటుపడ్డారు. పీడ వదలడం. కరోనా మహమ్మారి పోవడంతో అందరూ పీడ వదిలిందని అనుకుంటారు. తలదాచుకోవడం. తప్పు చేసినప్పుడు నేరస్తులు తలదాచుకుంటారు.